టిడిపి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 250 కుటుంబాలు చేరిక. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి SB Amjad Basha, RTC chairman Mallikarjun Reddy, Kadapa నగర మేయర్ కె సురేష్ బాబు, ఎమ్మెల్సీలు రామచంద్రారెడ్డి, రమేష్ యాదవ్ సమక్షంలో మాజీ కార్పొరేటర్ బాలకొండయ్య వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో దాదాపు 250 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరిక. KADAPA YSR Congress పార్టీ పథకాలు, పార్టీ విధానాలు తనకు ఎంతగానో నచ్చాయని మాజీ కార్పొరేటర్ బాలకొండయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మైనార్టీ సంక్షేమ శాఖ ఎస్బీ అంజాద్ బాషా పేర్కొన్నారు. ఆదివారం కడప నగరంలోని చలమారెడ్డిపల్లి నందు మాజీ కార్పొరేటర్ బాలకొండయ్య మరియు 250 కుటుంబాలు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆర్టీసీ చైర్మన్ మల్లికార్జున్ రెడ్డి, కడప నగర మేయర్ కె సురేష్ బాబు, ఎమ్మెల్సీలు రామచంద్రారెడ్డి, రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా మాట్లాడుతూ మాజీ కార్పొరేటర్ బాలకొండయ్య వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు సుమారు 250 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎంతో సంతోషదగ్గ విషయమన్నారు. ఈ విధంగా సామాజిక సేవ చేస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైఎస్ఆర్సీపీలో చేరి పార్టీలోకి వచ్చిన ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో మాజీ కార్పొరేటర్ బాలకొండయ్యను పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి వర్యులు బీసీలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు 56 బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి పార్టీకి కృషి చేసిన వారికి చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగిందన్నారు. ఒక కార్పొరేషన్కు ఒక చైర్మన్, 13 మంది డైరెక్టర్లను నియమించడం జరిగిందన్నారు. పదవులు పొందిన వారందరూ వైఎస్ఆర్సీపీ ఆవిర్భవించినప్పటి నుంచి పార్టీకి సేవలు చేసిన వారే అన్నారు. కావున వైఎస్ఆర్సీపీని నమ్ముకున్న వారందరికీ మంచి మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు నిత్యానంద రెడ్డి, జమాల్ వలీ, రాష్ట్ర social welfare board chairman police Sunil Kumar, TTD board member Yanadaiah, కార్పొరేటర్లు Subbareddy, Rajasekhar Reddy, Nagendra Prasad, Bandi Prasad, RV Ramana, Ramakrishna Reddy, Chennaiah, Balakrishna Reddy, Gangaraju, Basavaraju, Harambabu, Ali Akbar, Shamsheer, market yard chairman Bangaru Nagaiah Yadav, నాయకులు రామ్మోహన్ రెడ్డి, జయచంద్రారెడ్డి, రమేష్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్, కోలా కొండయ్య, జమీల్, నందలూరు ఫయాజ్, అస్లాం, షఫీ, గోపాల్ కృష్ణ, మహిళా నాయకురాలు టిపి వెంకట సుబ్బమ్మ, పత్తి రాజేశ్వరి మరియు ఉమామహేశ్వరి, కృష్ణవేణి, మౌలాని, సునీత తదితరులు పాల్గొన్నారు.
చదువు.
వెనకలుంటే నవ్వకూడదు, మామూలు నిలబడుకో.
బాగా నిలబడతాం.
అది సీన్ ఉంటే బాగుంది.
నీళ్ళు
దూరంలో ఉండాలి కానీ లేనా?
అందుబాటులో.
ఓకే చెప్పినా.
ఈరోజు శుభదినం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే బీసీలు సామాజిక వర్గాన్ని గుర్తించిన ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఒకరే అని మాకు అభిప్రాయం. అదేవిధంగా గతంలో 2019లో మా సామాజిక వర్గానికి చెందిన యేసురత్నం అనే అతనికి టికెట్ ఇచ్చి ఓడిపోయిన తర్వాత మళ్ళీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చి మళ్ళా ఎమ్మెల్సీ ఇచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి.
నేనేం చేయాలా?
కాబట్టి మేమందరం కూడా మా సామాజిక వర్గానికి అందరం కూడా మేము అందరం కూడా ఆయనకు రుణపడి ఉంటాం. తప్పకుండా ఆయన మళ్ళా ముఖ్యమంత్రిగా మేము చూడాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కడప కాన్స్టిట్యూషన్లో అంజాద్ బాషా 2005 నుంచి మేము సహజ కార్పొరేటర్గా ఒక కొలీగ్స్గా పనిచేసాం. ఆయన ఇప్పుడు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మూడోసారి కూడా ఆయన ఎమ్మెల్యేగా హాట్రిక్ పొందాలని మా యొక్క సంకల్పం. మా సామాజిక వర్గం అంతా కూడా ఆయన కోసం పనిచేసేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. కానీ ఈరోజు అనేకమైన సంక్షేమ పథకాల్లో అవ్వలు తాతలకు కూడా ప్రతి నెల 1వ తేదీ పెన్షను గవర్నమెంట్ జీతాలు ఇచ్చినట్టుగా ఇంటికి వచ్చి 5 గంటలకే తెల్లవారుజామున 5 నుంచి 6 గంటల లోపల ఈ పెన్షన్లు కార్యక్రమాన్ని ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఈ దేశంలో అంతకంటే చేసిన మహానుభావుడు ఇంకొకరు లేరని మా అందరికీ కూడా అభిప్రాయం. అందుకని మేము ఈ పార్టీ కోసం మేము ఖచ్చితంగా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు మేము ఏ పార్టీ వద్దనుకుని కాముగా ఉంది. ఈరోజు ఈయన చేసే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మేము ఆ సేవను గుర్తించి ఈ పార్టీలోకి రావడం జరిగింది. అదే ఇంకొకటి ఏమైందంటే మా సామాజిక వర్గాన్ని చంద్రబాబు నాయుడు 2 చోట్ల పుట్టపర్తిలో కానీ గుంటూరు 2లో కానీ ఇస్తానని చెప్పి ఎగ్గొట్టిన మహానుభావుడు అతను. కాబట్టి అటువంటి వ్యక్తికి మేము ఓట్లు వేయమని కూడా మా సామాజిక వర్గం నుంచి కూడా రాజంపేట నుంచి మా రమణ అనే అతను కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే అనంతపురంలో ఒక టిప్పర్ డ్రైవర్కి నమ్మి టికెట్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఒక సామాజిక బడుగు బలహీన వర్గాలను, సామాజిక వర్గాలను కూడా గుర్తించిన వ్యక్తి కాబట్టి ఆయన కోసం మేము పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తులో కూడా అందరినీ కూడా గుర్తించే వ్యక్తి ఆయనేనని మేము పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నాయకుడు కళ్యాణ్ భవానీ.
మీ బిడ్డ ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు.
సభకు నమస్కారం.
సభాధ్యక్షులు, మిత్రులు, టీడీ బోర్డు మెంబర్ యానాదయ్య గారికి, ముఖ్య కారకులంటే ఈ కార్యక్రమానికి పార్టీలో చేరుతున్న వ్యక్తులంటే నా మిత్రులు, మాజీ కార్పొరేటర్ అంటే ఊరు పాలకొండయ్యకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేస్తుంటే మన డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారికి, ఎమ్మెల్సీ రామచంద్రరెడ్డి అన్న గారికి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కి, మా తోటి కార్పొరేటర్లందరికీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ఇక్కడ వచ్చిన పాలకొండయ్య మిత్ర బృందానికి, వాళ్ళ అనుచరులకి, రెండో డివిజన్ మా సుబ్బారెడ్డి రెండో డివిజన్ కార్పొరేటర్కి, ఇక్కడ వచ్చిన రెండో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. నిజంగా ఓర్సు పాలకొండయ్యని మా పాత ఇంట్లో ఉండేవాడే, మా ఇంట్లోంచి బయటికి పోయి మళ్ళా మా పాత ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా చిన్నచౌక ప్రాంతంలో మొదటి నుంచి ఒడ్డెర్ని అభిమానించేది వైఎస్ రాజశేఖర్ గారు. కానీ మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. నాకు తెలిసి 35 ఏళ్ల కిందట
ఏ బాబు, ఏయ్, నా కళ్ళ తెలుసు.
సుబ్బరాయుడు నాయన బాలయ్య వెంకటాద్రిని ఇద్దరినీ గౌరవించే వ్యక్తి రాజశేఖర్ గారు. అప్పుడు ఎన్నికలు జరిగేటప్పుడు కూడా 94లో, 96లో కానీ, 96లో, 98లో కానీ, 99లో కానీ వారు బతికినంత వరకు జిల్లా వ్యాప్తంగా ఒడ్డెరు కులస్తులు ఏడున్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని రాజశేఖరికి మద్దతు తెలిపే ఆనవాయితీ వాళ్ళిద్దరూ కృషి చేసేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ మన అత్యధిక ఉన్న బీసీ సోదరులందరము అంతో ఇంతో మనకి ఆ దిగుందనేత ఎన్టీ రామారావు మీద అభిమానంతో బీసీ సోదరులందరూ కూడా ఎక్కువ టీడీపీ పక్కన మొగ్గు చూపేవారు. 2004లో దిశ దిశ మార్చే విధంగా ఈ రాష్ట్రానికి వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు కానీ కొద్ది న్యాయం చేసిన వ్యక్తి రాజశేఖర్ గారు. మీకు మొట్టమొదట 2004లో ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు వడ్డేర్ల కార్పొరేషన్ ఫెడరేషన్ పెట్టిన వ్యక్తి రాజశేఖర్ గారు మీరు గుర్తుంచుకోవాలి. నిజంగా మీ వడ్డేర్ల కులస్తుల్ని తాను చదువు చెప్పిన గురువునే పులివెందుల్లో అతని పేరుతో వెంకటప్ప మెమోరియల్ స్కూల్ కూడా స్థాపించిన వ్యక్తి రాజశేఖర్ గారు.
అని చెప్పి ఖచ్చితంగా ఆయన సేవల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినియోగించుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాబో రోజుల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి బాలకొండయ్య గారికి సముచిత స్థానం కూడా కల్పిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ కార్యకర్తలను గుర్తించే పార్టీ మరి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనం మరి ఇవాళ నేను ఒక సామాన్యమైన కార్యకర్తగా మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ మరి ఆనాడు మరి కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ వీడిన తర్వాత మరి ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మరి ఆయనతో పాటు మనం నడవడం జరిగింది. మరి 2014లో నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి మొదటిసారి నేను 45,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించడం జరిగింది కడప నియోజకవర్గ ప్రజలంతా. మరి రెండవసారి కూడా 2019లో కూడా మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు రెండవసారి కూడా అవకాశం కల్పించడం జరిగింది. రెండవసారి గెలిచిన తర్వాత తన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తన మంత్రివర్గంలో నాకు అవకాశం కల్పిస్తూ మంత్రివర్గంలో అవకాశం కల్పించడమే కాకుండా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని చేసిన ఘనత కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది. మరి అలాంటి సామాన్యమైన కార్యకర్తలకు అనేక మందికి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు పెద్దపీట వేసిన నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని చెప్పి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం మాటలకే పరిమితమైన పరిస్థితి నుంచి మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాజిక న్యాయం చేసి చూపించిన నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మరి చట్టసభల్లో ఈరోజు మరి ఏదైతే ఒక చట్టాన్ని రూపొందించి నామినేటెడ్ పదవుల్లో 50% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అవకాశం కల్పించడం జరిగింది. మరి అదే కాకుండా ఈరోజు చట్టసభల్లో కూడా ఈరోజు బీసీలకు పెద్దపీట వేస్తూ ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఈరోజు పెద్దపీట వేస్తూ ముందుకు నడిపిస్తున్న నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే పనితీరుని మరి ఆయన చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అయితే, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, మరీ ముఖ్యంగా కడప నగరం దశాబ్దాలుగా కడప నగరం నిర్లక్ష్యానికి గురైన ప్రాంతం. మరి ఈరోజు సుమారుగా 2400 కోట్ల రూపాయలతో కడప నగరం అభివృద్ధి జరుగుతుంది. మరి సంక్షేమం రూపంలో కూడా ఈరోజు సుమారుగా 1900 కోట్ల రూపాయలు ఈరోజు వివిధ పథకాల ద్వారా కడప నియోజకవర్గ ప్రజలకు మరి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి జరిగిన పరిస్థితి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు అనేక మంది తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న మరీ ముఖ్యమైన నాయకులు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, ఇవన్నీ దానికి అందరూ కూడా ఆకర్షితులై ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. ఖచ్చితంగా ఈ అణగారిన వర్గాలు మరి వాళ్ళ కోసం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి వాళ్ళందరూ కూడా భావించి ఈరోజు అనేక మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మరి బాలకొండయ్య గారు మరి సుమారుగా 600 మంది ఈరోజు మరి అతి పెద్ద సభ పెట్టి ఈరోజు సుమారుగా 3000 మంది మధ్యలో ఈరోజు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి బాలకొండయ్య గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన సేవలు పూర్తిగా వినియోగించుకుంటుంది. రాబో రోజుల్లో కూడా ఆయనకు సముచిత స్థానం కల్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన మరి గంగాదేవి గారికి, మరి ఏదైతే బంగారు గంగాదేవి గారికి ఒక మహిళకు మరి ఈరోజు మరి ఏదైతే మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చిన ఘనత కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి అదే కాదు, మరి పులివెందుల మరి ఏదైతే మున్సిపల్ చైర్మన్ కూడా మరి బీసీ మీ వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి మరి మున్సిపల్ చైర్మన్ చేసిన ఘనత కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి అదే కాకుండా శ్రీశైలం బోర్డుకు సంబంధించిన ఒక డైరెక్టర్ని కూడా మరి మన వడ్డెర సంఘానికి సంబంధించిన ఒక వ్యక్తికి మరి సంఘానికి మరి అక్కడ డైరెక్టర్గా కూడా మరి ఎన్నిక చేయడం జరిగింది. మరి ఈరోజు ఖచ్చితంగా
సురేష్, మంజు, హనుమంత్, కళ్యాణ్, రికైబుల్, డేరంగుల సీను వేంపల్లి, సిగమల చందు, కొవ్వూరు చరణ్, గంపా చిన్న, B Hemanth, C Bhaskar Reddy, Gopi RK Nagar, Gampa Siva, Challa Sai, Nandyal Sai, Challa Subbaiah, Hari Narasimhulu, Shyam Sundar RK Nagar, Tadiganta Narasimhulu, Gampa Krishnaiah, Gampa Krishnaiah, Nandyal 65 మంది ముఖ్య నాయకులు కండవాలు వేసుకుని 600 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారందరూ కూడా.